Kalyan Babu, deputy CM Kalyan Babu అదరగొట్టడం. మేము ఇట్టు కొడతాం నా కొడకల్లారా, రోడ్డు మీద పండ పెడతాను నా కొడకల్లారా. బాబులకే బాబు, బాబులకే బాబు. ఏ బాబు ఉన్నాడు? కళ్యాణ్ బాబు, కళ్యాణ్ బాబు.
వీరా మ్యాన్ ఒక్కొక్క షాట్ ఎలా ఉంది తెలుసా? నేను చెప్పను బ్రో, నేను చెప్పను. మామూలు మామూలు వీరా మ్యాన్.
Cinema blockbuster. Kalyan Babu
cinema చాలా బాగుందన్న. 6 సంవత్సరాల ఆకలి తీర్చింది. బాబులకే బాబు.
ప్రభాస్ అన్న, ప్రభాస్ అన్న ఫ్యాన్స్, మీరు మా ఫ్యాండమ్ తో ఉన్నందుకు మనం కలిసే ఉండాలి. ఏ నా కొడుకు మన జోలి కూడా.
అలా ఫస్ట్ హాఫ్ అయితే చూసినాం, ఒక రేంజ్ ఉంది. సెకండ్ హాఫ్ లో నాకు తెలిసి ఛత్రపతి శివాజీ సార్ని గుర్తు తెచ్చుకోవాల్సి వస్తుంది. కానీ మాకు కోరిక ఉన్నది, మళ్ళా మాకు ఒకసారి జానీ సినిమా రిలీజ్ కావాలి. అన్న అసలు లెక్క పెట్టలేం, అన్ని సినిమాలు ఒక లెక్క, ఈ సినిమా ఒక లెక్క. 5 ఏళ్ళు వెయిట్ చేసినాం, మాకు సరిపడట్టు సగం తినిపించేసాడు, ఇంకా ఫుల్గా తిని బయటకు వస్తాం. ఇదైతే ఇప్పుడు వాస్తవంగా చెప్తున్నాం, మాకు కావాల్సింది దయచేసి మీరందరూ ఒక గుర్తుపెట్టుకోర్రి, మాకు మళ్ళా జానీ సినిమా రిలీజ్ కావాలి. చాలా బాగుంది సినిమా.
అన్నా, ఈ సినిమాని ప్రేక్షకులందరూ కూడా మన సనాతన ధర్మం యొక్క గొప్పతనం, మొఘల్ సామ్రాజ్యం మన భారతదేశం మీద ఎలాంటి అకృత్యాలు చేసిందో, ఎలాంటి అరకాచాలు చేసిందో వాటన్నిటిని ఎలుగెత్తి చెప్పే ఏకైక క్యారెక్టర్ hari hara veera mallu. ప్రతి భారతీయుడు సనాతన ధర్మం మీద గౌరవం ఉన్న ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా. ఫస్ట్ హాఫ్ పిచ్చి లేపాడు, సెకండ్ హాఫ్ ఎక్కడికి వెళ్తాడో తెలియదు. Super hit. It's Harihara Veeramallu time, Harihara Veeramallu time.
Attarintiki Daredi తర్వాత చాలా ఎక్సలెంట్ గ్రాఫిక్స్ కానీ విఎఫ్ఎక్స్ కానీ చాలా నీట్ గా తీశాడండి, చాలా నీట్ గా తీశాడు.
Super.
అసలు ఎక్కడ డిసప్పాయింట్మెంట్ లేదు. ఎలివేషన్ సీన్స్ అన్ని first half is blockbuster అన్న, first half is blockbuster. జై పవర్ స్టార్. బాబు కళ్యాణ్ బాబు, బాబుకే బాబు, Kalyan Babu.
Super first half, first half round అంతే. 100 కోట్ల పక్కా ఫస్ట్ డే.
జై శ్రీరామ్.
ఇంటి కొట్టేసా.
నాలుగు ఫ్యాన్స్ ఏదైతే మిస్ అయ్యారో, రీమేక్ చూసి ఏదైతే మిస్ అయ్యారో ఈ సినిమాలో అంటే ఫస్ట్ హాఫ్ తోనే 100% మీల్స్ అయితే పెట్టాడు. అసలు మొత్తం ఫ్యాన్ ఫీస్ట్ ఉందన్న, కంప్లీట్ గా ఫ్యామిలీస్ అందరూ చూడొచ్చు. నెక్స్ట్ లెవెల్ ఉంది, బ్లాక్ బస్టర్ కూడా కాదు, ఇండస్ట్రీ హిట్ ఇది, రాసి పట్టుకోండి. ఒక సీన్ చాలన్న, ఇంటర్వెల్ లో పులిని కంట్రోల్ చేసే ఒక సీన్ చాలు తను ఏ లెవెల్ యాక్ట్ చేశాడని చెప్పుకోవడానికి. అండ్ అందరూ బాగా చేశారు. అండ్ ఔరంగజేబ్ గురించి వచ్చే కొన్ని సీక్వెన్స్ అయినా కొన్ని డైలాగ్స్ అయినా సరే, ఇంకోటి అన్నిటికంటే మెయిన్ అంటే కీరవానికి బీజిఎం నెక్స్ట్ లెవెల్ ఇచ్చి పడేసారు, మామూలుగా కాదు అసలు. సీట్లో ఎవరు కూర్చోట్లేదు, ఆ లెవెల్లో ఉంది బీజిఎం వరకు. అండ్ సాంగ్స్ అయినా సరే, లేదంటే తను ఫైట్స్ అయినా, లేదంటే యాక్షన్ సీక్వెన్స్ అయినా నెక్స్ట్ లెవెల్ వచ్చాయన్న, అన్ని నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి, ఏదో ఒకటి చెప్పుకొని ఒకటి కూడా లేదు. నెక్స్ట్ లెవెల్ ఇదే పుష్ప నెగిటివ్ అన్ని కాదు, ఫ్యాన్స్ ఏదైతే ఇన్ని సంవత్సరాలు వెయిట్ చేశారో దానికైతే 100% న్యాయం చేశాడు. 100% ఫ్యాన్స్ అయితే సాటిస్ఫై చేస్తాడు, ఇదైతే 100% పక్కా.
ఓజీ ఓజీ అని, ఓజీ ఓజీ అన్న అది మనము చూసినాము, ఆడియో ఫంక్షన్ లో చూసేసినాము. ఓజీ ఓజీ అంటే కాదు వీరా అని చెప్పి అన్న మాట్లాడిండు. ప్లస్ దాంట్లోనే జానీ సినిమా గురించి కూడా మాట్లాడిండు. అందుకే మా అభిమానుల కోరిక మేరకు ఒక్కోసారి జానీ రీ రిలీజ్ చేయండి ప్లీజ్.
ఆ చార్మినార్ ఫైట్ అయినా సరే, లేదంటే ఒక ట్విస్ట్ ఉంటుంది, ఆ ట్విస్ట్ అయినా సరే, అండ్ క్లైమాక్స్ ముందు వచ్చే పులిని కంట్రోల్ చేసే ఒక సీన్ ఉంటుంది, అది ఒక్కటి చాలు ఆయన ఏ లెవెల్లో యాక్ట్ చేశాడని చెప్పుకోవడానికి. ఫ్యాన్స్ కడుపు అయితే 100% నింపాడు, దాంట్లో 1% డౌట్ లేదు. ఇన్ని రోజులు రీమేక్లు చూసి, లేదంటే ఆల్రెడీ తెలిసిన కంటెంట్ చూసి ఒక ఎక్సైట్మెంట్ లేకుండా ఫ్యాన్స్ చూసి అంత డిసప్పాయింట్ అయ్యారు. ఈ 5 years కష్టాన్ని, ఈ 5 years disappoint మొత్తాన్ని అయితే దీంతో ఫుల్ఫిల్ చేశాడు. దాని వరకు అయితే 100% న్యాయం చేశాడు. లేదు నూట అడిగాను గారు. అండ్ ఫ్యాన్స్ కూడా చూసుకుంటే ఇప్పుడు ఇంతకుముందు ఫ్యాన్స్ డిసప్పాయింట్ అయ్యారు, అరే రే ఇదేంటి ఇలా యాక్ట్ చేస్తున్నాడు, లేదంటే ఏం కంటెంట్ లేదు కదా, ఎక్సైట్మెంట్ లేదు కదా అని చెప్పి. బట్ ఇందులో మాత్రం 100% మీరు యాక్షన్ సీక్వెన్స్ తీసుకున్నా, లేదంటే డైలాగ్స్ తీసుకున్నా సరే, కొన్ని ఎలివేషన్స్ కూడా చాలా బాగా పడ్డాయి. అక్కడక్కడ కొంచెం అది చేసినట్టు అనిపించినా సరే డైలాగ్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ కొరియోగ్రఫీ, యాక్షన్ కొరియోగ్రఫీ కూడా చాలా బాగుందన్న. సో ఈ ఒక్క కంటెంట్ ఇలా ఫస్ట్ హాఫ్ లో సెకండ్ హాఫ్ కూడా ఉంటే నెక్స్ట్ హాఫ్ లో హిట్ అవుతుంది, ఆయన కెరీర్ లో బిగ్గెస్ట్ హిట్ అవుతుంది, దానికైతే నో డౌట్. ఏంటన్నా అదే ఒక సీన్ చాలన్నా మనకి ఏదైతే పులిని కంట్రోల్ చేసే ఓన్లీ మనకి ఒక సీన్ చాలన్నా, ఇంటర్వెల్ లో వచ్చే ఒక సీన్ చాలు, అది నెక్స్ట్ లెవెల్. దాని వరకు మనం పెట్టిన డబ్బులు ఫస్ట్ హాఫ్ చాలా బాగుందన్న. ఫస్ట్ హాఫ్ లో చాలా మంచి సీన్స్ పడ్డాయి, చాలా బాగుంది. కాకపోతే సెకండ్ హాఫ్ కొంచెం పడుకోబెట్టాడు అనిపించింది.
అంటే ఏం నచ్చలేదు నీకు?
నచ్చలేదని కాదు, మొత్తం వన్ మ్యాన్ షో చేశాడు, మొత్తం ఆయన భుజాల పైన మోసాడు మొత్తం. ఒక స్టోరీ వైజ్ గా కొంచెం కంటెంట్ లేదనిపించింది సెకండ్ హాఫ్ వరకు. కాకపోతే ఫస్ట్ హాఫ్ లో కావాల్సిన ఫ్యాన్స్ కావాల్సిన ఫుల్ మీల్స్ అయితే పెట్టాడు. సెకండ్ హాఫ్ కొంచెం ఆడిట్ అయింది. క్లైమాక్స్ కూడా చాలా బాగుంది. క్లైమాక్స్ విఎఫ్ఎక్స్ ఏదైతే ఉందో అది బాగా వచ్చింది, కానీ సెకండ్ హాఫ్ లో వచ్చే విఎఫ్ఎక్స్ కొంచెం అంత బాగాలేదు. కాకపోతే ఓవరాల్ గా మాత్రం ఫస్ట్ హాఫ్ గురించి హిట్ అయిపోతుంది ఈజీగా.
సో అంటే ఇప్పుడు ఇన్నేళ్ల నిరీక్షణకి ఇది
డెఫినెట్ గా మన ఫస్ట్ హాఫ్ ఏదైతే ఉందో అది ఒక్కటి చాలు ఫ్యాన్స్ కి ఫుల్ ఫిల్మ్స్ పెట్టడానికి. కాకపోతే ఓవరాల్ గా మూవ్ చేసేటప్పుడు సెకండ్ హాఫ్ కొంచెం తేడా కొట్టాడు అనిపించింది.
నా సినిమా హిట్టా ఏంటి చెప్పు.
ఓన్లీ ఫర్ ఫ్యాన్స్, ఫ్యాన్స్ కి అయితే 100% మీల్స్ పెట్టాడు.
నువ్వు అవన్నీ చెప్పు, ఫ్యాన్స్ కాదు, ఆడియన్స్ నచ్చ సినిమా, ఆడియన్స్ చెప్పు నువ్వు.
ఫ్యాన్స్ కి 100% ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ ఆడియన్స్ కాదు, ఫ్యాన్స్ కి అయితే 100% మీల్స్ పెట్టాడు. ఆడియన్స్ అనేది ఇంక రేపు తెలుస్తుంది. ఇప్పటికైతే 100% మీల్స్ అయితే మాకు పెట్టాడు.
ఎట్లుంది సినిమా? ఎట్లుంది?
ఫస్ట్ హాఫ్ చాలా బాగుందన్న, ఫస్ట్ హాఫ్ ఎక్స్ట్రాడినరీ వచ్చింది. కాకపోతే సెకండ్ హాఫ్ కొంచెం తేడా అటు ఇటుగా వచ్చింది.
ఎలా అనిపిస్తుంది బ్రో?
సినిమా ఫస్ట్ హాఫ్ అయితే కంప్లీట్ ఫ్యాన్ స్టఫ్ అన్న. సెకండ్ హాఫ్ అయితే పిచ్చ లైట్ అనిపించింది. Poor VFX, poor direction. కానీ ఫస్ట్ హాఫ్ లో ఆయన గురించి మాత్రం సినిమా మాత్రం ఆయన ఉన్న సీన్స్ అన్ని top notch scenes. Fight scenes అయితే చాలా బాగున్నాయి. కానీ ప్యూర్ ఫ్యాన్ స్టఫ్ అన్న.
ధర్మం కోసం యుద్ధం అన్న, ధర్మం కోసం యుద్ధం, సూపర్.
బాగుంది. సెకండ్ హాఫ్ కొంచెం లాగ్ అనిపించింది, బట్ యాక్షన్ అంతా బాగుంది.
సో ఇన్ని ఇయర్స్ తర్వాత పవన్ కళ్యాణ్ గారి స్క్రీన్ మీద చూడటం ఎలా అనిపించింది? అంటే 4 ఇయర్స్
అంటే చాలా ఎక్సైటింగ్. నేను మంచి పెద్ద ఫ్యాన్ ని పవన్ కళ్యాణ్ కి, చాలా ఎక్సైటింగ్ గా ఉంది. బట్ గ్రాఫిక్స్ కొంచెం ఎక్కువ అనిపించింది. పవన్ కళ్యాణ్ ఫైట్స్, యాక్షన్ చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది.
కొంచెం సెకండ్ హాఫ్ గురించి కంప్లైంట్ చెప్తున్నారు, అంటే మీకు ఎలా అనిపించింది సెకండ్ హాఫ్?
సాంగ్స్ చాలా బాగుంది. అంటే సెకండ్ హాఫ్ ఇది జరగాలి అనుకుంటే ఇది జరగలేదు. ఒక పర్పస్ కోసం ఆయన సెకండ్ హాఫ్ నుంచి స్టార్ట్ అవుతారు. అది అవ్వకుండా వేరేది ఏదో చూపించారు. బట్ స్టిల్ పార్ట్ 2లో కావాల్సింది పార్ట్ 2.